Pushpa 2 వాళ్ళు ఇచ్చిన నిజంగా హైప్కి నాకు చాలా చాలా ఇంప్రెస్ అయ్యాను. ఫస్ట్ ఏంటి అంటే ఒక సినిమాకి, ఒక తెలుగు సినిమాకి 11,500 థియేటర్లు రావడం చాలా చాలా అంటే చాలా గొప్ప విషయం. అసలు ఏ సినిమాకి రావు, బట్ ఈ సినిమాకు దొరికాయి, చాలా ఆనందపడాలి ఫస్ట్ థింగ్. రెండోది, సినిమా రివ్యూ విషయానికి వస్తే ఎక్కడైతే ఆపారో అక్కడి నుంచి మొదలెడదాం, ఇదేంటి స్టార్ట్ చేస్తారేమో అనే ఫీలింగ్ ఉండే, బట్ ఇది ఓపెన్ చేస్తూనే డిఫరెంట్గా ఓపెన్ అయిపోయింది సినిమా. సినిమా ఫ్లాట్ డిఫరెంట్ అయిపోయింది. ఎక్కడ పుష్ప ఆగిపోయాడో అక్కడ నుంచి మొదలవ్వకుండా కొత్తగా స్టార్ట్ అయింది ఫ్లాట్. సో ఇది నాకేమనిపించింది అంటే స్టోరీని ప్రతి ఒక్క సీన్ని కనెక్ట్ చేయడానికి ఫస్ట్ హాఫ్ అంతా ల్యాక్ చేసుకుంటూ వెళ్ళిపోయారు అని ఫీలింగ్ వచ్చేసింది. ఫస్ట్ హాఫ్లో బన్నీ గారి ఎంట్రీ కానీ ఇంకా కొన్ని సీన్లు చాలా హైలైట్ అనిపిస్తుంది. తర్వాత కొన్ని కొన్ని సీన్లు అయితే బోర్ కొట్టేస్తుంది, కొన్ని డైలాగ్స్ కావచ్చు, కొన్ని కొన్ని. సెకండ్ హాఫ్ మ్యాటర్కి వస్తే ఎగ్జాక్ట్గా చెప్తున్నానన్న, జాతర జాతర అని కలవరించే ప్రతి ఒక్కడికి సినిమాలో అంతకు మించిన సీన్లు ఉన్నాయి. నిజంగా ఆ ఫైట్ చూస్తే ఎవరికైనా ఇది కదరా బన్నీ అంటే అనే ఫీలింగ్ వస్తుంది. మెయిన్ మాట్లాడాల్సింది ఏదైనా ఉందంటే అది ఒకే ఒక్కడు బన్నీ. పుష్ప 1లో బన్నీ ఎలాగైతే లాక్కెళ్ళాడో అల్లు అర్జున్ గారు, అలాగే ఇది కూడా ఓన్లీ వన్ మ్యాన్ షోలా అనిపిస్తుంది. బట్ మన ఆయనకి తగ్గట్టే శ్రీవల్లి క్యారెక్టర్ కూడా చాలా బాగా డిజైన్ చేశారు. కొన్ని డైలాగ్స్ కావచ్చు, అక్కడక్కడ ఫీలింగ్ సాంగ్ పెట్టడానికి కొన్ని సీన్లు రీక్రియేట్ చేశారు, అవి చాలా బాగా అనిపిస్తుంది. ఏదైతే నేను చెప్పిన ఫైట్ సీన్ ఉందో దానికి తమన్ మామ మ్యూజిక్ అనుకుంటా దంచి దంచి కొడితే చెవులు డ్రమ్ముల్లా పగిలే మామ. నిజంగా చాలా త్రూఅవుట్ నాకు చాలా బాగా అనిపించింది ఆ ఫైట్ సీన్. జాతర జాతర అంటుంటే నాకు జాతర మీద ఉండే, కానీ ఆ ఫైట్ చూసిన తర్వాత చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను.
ఫస్ట్ జాతర సీన్ వస్తుంది అనుకుంటా. సో జాతర సీన్లోనే అంత హైలైట్ చేసిరంటే ఇంకా దాని తర్వాత మీకు వచ్చిన హెలికాప్టర్ సీన్లో ఇంకా నెక్స్ట్ లెవెల్.
జాతర సీన్ నాకు ఏమనిపించింది అంటే ఆ పాట, డ్యాన్స్, ఫైట్ కూడా పెద్దగా అనిపించలేదు, కానీ ఏదైతే ఆ పర్టికులర్ ఫైట్ ఉంటుందో దాంట్లో చాలా స్కిల్స్ అంటే కనిపిస్తుంది కదా, ఫైట్ నచ్చడానికి కొన్ని రీజన్స్ ఉంటాయి. సో నాకు చాలా బాగా అనిపించింది. చాలా ఓవరాల్ సినిమాని క్యాలిక్యులేట్ చేసుకుంటే మ్యూజిక్ పుష్ప 1తో పోలిస్తే ఇది చాలా తక్కువ. సాంగ్స్ బాగున్నాయి అనే ఫీలింగ్ వస్తుందేమో కానీ బట్ అంత మైండ్కి ఎక్కలేదు నాకు సాంగ్స్. కానీ ఆ ఫైట్ సీన్లో కొట్టిన తమన్ మామ మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం ఫిదా అయిపోయాను నేనైతే.
సో ఆ జాతర దాంట్లో కూడా ఏదో డ్యాన్స్ ఇరగదీసిండని చెప్పేసి.
యా డ్యాన్స్ చాలా బాగుంటుంది. అంటే ఆయన ఆల్రెడీ మంచి డ్యాన్సర్, సో ఆ సీన్లో డ్యాన్స్ కానీ అదే ఆ జాతర సీను ఇది నాకు చాలా ఎలివేట్ అయింది. మిగతా ఓవరాల్ చూసుకుంటే అంతగా ఏం అనిపించలేదు నాకైతే. చాలామంది అంటారు తగ్గేదే లేదు తగ్గేదే లేదంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఖచ్చితంగా తగ్గాలి.
సో ఫ్యాన్స్ ఎక్స్పెక్టేషన్స్ కి రీచ్ అయినట్టేనా మరి ఈ మూవీ?
బన్నీ గారి ఫ్యాన్స్ మాత్రం చాలా సాటిస్ఫైడ్, ఎందుకంటే ఆయనకి ఇచ్చిన ఓవర్ మాస్ ఎలివేషన్స్, చాలామంది మాస్ జాతర అది ఇది అన్నారు కదా, వాళ్ళందరూ ఖచ్చితంగా నచ్చుతుంది. బట్ కామన్ ఆడియన్గా ఉన్న వాళ్ళకి ఫస్ట్ హాఫ్ లాగ్ అనిపిస్తుంది, సెకండ్ హాఫ్లో ఒక పర్టికులర్ స్టార్టింగ్ స్టేజ్ నుంచి చాలా బాగా అనిపిస్తుంది. మిగతా అంతా అబ్బా ఏంద్ర ఈ సుత్తి అనే ఫీలింగ్ అయితే డెఫినెట్ వస్తుంది. చాలామంది అడుగుతున్న క్వశ్చన్, డ్యూరేషన్ ఏదైనా ప్రాబ్లం అవుతుంది అనే క్వశ్చన్ ఉంది. ఖచ్చితంగా అవుతుంది. ఎందుకు అంటే ఇంట్రెస్టింగ్గా లేని సీన్లు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అలాగే అనిపిస్తుంది. అది మెయిన్. ఓవరాల్గా సినిమా విషయానికి వస్తే అలానే హిట్ అని చెప్పలేను, బ్లాక్ బస్టర్ అని చెప్పలేను, చూడడానికి మాత్రం బాగుంది. థియేటర్కి రండి. ఇది మెయిన్గా చెప్పాల్సిన మ్యాటర్ ఏంటంటే, చాలామంది ఎగ్జాక్ట్గా వేరే వాళ్ళ ఫ్యాన్ కాబట్టి మా సినిమా తక్కువ చేస్తారు అని మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు జనాలు. వాళ్ళకే చెప్తున్నాను బాస్, సినిమా చూసాకే, సినిమాకి వెళ్ళి చూసాకే మాట్లాడుతున్నాను, గుర్తుపెట్టుకోండి. సినిమా బాగుందంటే బాగుందని చెప్తాం, బాగాలేదంటే బాగాలేదని చెప్తున్నాం. కానీ ఏ అభిమానైనా ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ అవ్వచ్చు, కళ్యాణ్ బాబు ఫ్యాన్స్ కావచ్చు, ఇంకా వేరే వేరే చాలామంది ప్రభాస్ గారి ఫ్యాన్స్ కావచ్చు, ఎవరైనా పర్లేదు, థియేటర్లో మాత్రం మా పుష్ప సినిమా చూడండి. నచ్చితే 10 మందికి చెప్పండి, నచ్చలేదా సైలెంట్ అవ్వండి. Thank you.
Bro ఇప్పుడే మూవీ చూసి వస్తున్నా, నిజంగా చెప్తున్నా సిలబస్ చేంజ్ అవుతుంది మూవీ చూసిన తర్వాత అయితే. ఎందుకంటే ఏ అంటే యాపిల్, బి అంటే బాల్ కాదు, ఏ అంటే అల్లు అర్జున్, బి అంటే బన్నీ అని చదువుకోవాలా. పి అంటే మీ అందరికి తెలుసు పుష్పరాజ్, పుష్పరాజ్ వైల్డ్ ఫైర్. అంత బాగుంది సినిమా అయితే, నిజంగా చెప్తున్నాను బ్రో. కొత్త అల్లు అర్జున్ని చూస్తారు మీరైతే మూవీలో మాత్రము. ప్రతి ఒక్కరు నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ ఉంది, డిఫరెంట్ యాక్టింగ్, డిఫరెంట్ స్టైల్. ఇంతవరకు అల్లు అర్జున్ అయితే ఈ రకంగా మనం ఎప్పుడు అంటే ఎప్పుడు చూసి ఉన్నాము. మూవీ అయితే అంత అంటే అంత బాగుంది. కానీ
చాలా మంది ఫైటింగ్ సీన్స్ గురించి చెప్తున్నారు కదా, మా స్టోరీ ఎలా ఉంది?
స్టోరీ వచ్చి టోటల్గా ఫస్ట్ పుష్ప 1కి పుష్ప 2కి టోటల్గా స్టోరీ అనేది చాలా డిఫరెంట్గా ఉంది. ప్రతి సీన్స్ కూడా యాక్షన్ కూడా చాలా డిఫరెంట్గా అంటే చాలా డిఫరెంట్గా ఉంది. జాతర డ్యాన్స్, ఆ డ్యాన్స్ తర్వాత ఒక ఫైట్ అయితే మూవీలో హైలైట్స్ అని చెప్పుకోవచ్చు. ఒక గుహలో కూడా ఒక అమ్మాయి కోసం సేవ్ చేయడం కోసం ఒక ఫైట్ ఉంటుంది, అది కూడా నిజంగా నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంది బ్రో. మూవీ అయితే ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఇందులో డైలాగ్ ఉంది, పుష్ప అంటే నేషనల్ కాదు ఇంటర్నేషనల్, నిజంగానే ఇంటర్నేషనల్. డైరెక్టర్ గారికి అయితే నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి, మంచి మూవీ ఇచ్చినారు డైరెక్టర్ గారు అయితే. Thank you sir, నిజంగా ఈరోజు మూవీ చూసినందుకు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా నేనైతే.
ఫైటింగ్ సీన్స్ లో బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా ఉంది?
అన్న మూవీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ చెప్పాలంటే డిఎస్పి అంటే దేవిశ్రీ ప్రసాద్ కాదు, దేవుడు శ్రీ ప్రసాద్ ఇచ్చిన మ్యూజిక్ మనకు దేవిశ్రీ ప్రసాద్ అయితే అంత బాగుంది మ్యూజిక్ అయితే. ఎవడైతే సినిమా బాగా లేదు అని చెప్తాడో వానికైతే దెబ్బలు పడతాయి రో, నీకు దెబ్బలు పడతాయి రో.
కానీ బాక్స్ ఆఫీస్ అలిగిపోవాలి. కింద మీద మా అల్లు అర్జున్ అన్న తోపు.
అన్న బీజం గుద్ద అలవడేసిండు కానీ అన్న సుక్కన్న జై
ఇచ్చి పడేసాడు. పుష్ప 3 కోసం వెయిట్ చేస్తున్నాం. Pushpa 3 the rampage.
Direction పులి వస్తే ప్రజలు పారిపోయారు, రేపు పుష్ప వస్తే పులి పారిపోయింది.
అన్నా ఒకటే చెప్తున్నా అందరికి, అన్న ఎంటర్ అయితేనే ఖుషి అయిపోవాలా, అన్న ఎంటర్ అయితే ఖుషి అయిపోవాలా.
ఏ సినిమా కొట్టేసా సినిమా అయితే
మధ్య ఖుషి అయిపోవాలా.
3,000 కోట్లు అయితే బరాబర్. అల్లు అర్జున్ యాక్టింగ్ వేరే లెవెల్. సుకుమార్ గట్టి కంబ్యాక్ ఇచ్చింది బాయ్. అంతేగా రప్ప
మాత్రం బరాబర్ వేరే లెవెల్, తగ్గేదే. సెకండ్ హాఫ్ మాత్రం వేరే లెవెల్, తగ్గేదే
బ్రో, అస్సలు తగ్గేదేలే bro. Pushpa on fire, wild fire.
Second half మాత్రం వేరే లెవెల్ బ్రో, బోరాన్ అసలు వేరే లెవెల్. యాక్టింగ్ అల్లు అర్జున్ యాక్టింగ్ మాత్రం వేరే లెవెల్.
చచ్చిపోవచ్చు బ్రో, కోసుకోవచ్చు. ఆ ఫైట్ అయితే మైండ్ పోతుంది బ్రో,
వేరే లెవెల్, తగ్గేదే.
సెకండ్ హాఫ్ అయితే ఇంకా చాలా బాగుంది. నా ముక్కు పుడక ఎలా అయితే పోయిందో
మన అన్న రేపు వస్తుండా లేదా? రేపు మార్నింగ్
ఆల్రెడీ షోకి వచ్చారు.
రేపు మార్నింగ్ 9 o'clock వస్తుందా లేదా మన అన్న?
ఎప్పుడు వచ్చావన్నది కాదన్నా, సినిమా హిట్ అయిందా లేదా, మన హిట్ చేసామా లేదా అనేది ముఖ్యం.
సినిమా అయితే బ్లాక్ బస్టర్ అన్నా. జై బన్నీ, జై జై బన్నీ,
మీ అందరికీ ఒక విషయం చెప్తున్నా, సినిమా హిట్ బాగాలేదు అన్న వాళ్ళే గుద్ద పగలా
కేసీపీడి
అదనమాట. అలాగే ఈ
మామూలుగా చంపలే, వైల్డ్ ఫైర్ ఎవ్వడు ఆపలేడు, సినిమా ఎవ్వడు ఆపలేడు.
డైలాగ్స్ ఎలా ఉన్నాయి?
డైలాగ్స్ మామూలుగా లేవు, సింపేహెడ్ సుకుమార్ యాక్టింగ్ అన్ని సాంగ్స్, డిఎస్పి, బీజిఎం ఎక్సలెంట్. ఇంకా మూవీ
మీరు ఏ సినిమాలో అంటే ఏ సినిమా ఎంజాయ్ చేస్తారు బాగా?
నేను ఇంటర్వ్యూ తర్వాత ఆడవేషం ఉంది కదా, అదే బాగా ఎంజాయ్ చేసా. తర్వాత మళ్ళీ క్లైమాక్స్ లో ఫైట్, సూపర్ ఫైట్, జాతర ఫైట్, క్లైమాక్స్ లో ఫైట్ ఉంటుంది.
బాహుబలి రికార్డ్స్ బ్రేక్ అంటారా?
అవుతుంది కంపల్సరీ.
టికెట్స్ రేట్స్ ఎక్కువ ఉన్నాయి కదా, దాని
టికెట్స్ రేట్ అది ఎవడు ఆలోచించడు, బాస్ పర్ఫార్మెన్స్ కోసం వెళ్తారు.
వర్తా టికెట్ ప్రైస్ కి?
టికెట్ ప్రైస్ వర్త్, ఎంత పెట్టినా పర్వాలేదు.
మీరు అల్లు అర్జున్ ఫ్యానా బ్రో? ప్రీమియర్ చూసారు కదా మీరు?
అల్లు అర్జున్ ఫ్యానే, అల్లు అర్జున్ ఫ్యానే. సూపర్ బాస్ పర్ఫార్మెన్స్ మాత్రం అయితే సింపేశారు.
మీకు సినిమాలో వేరే ఎవరు కనిపించరు, బన్నీ ఒక్కడే కనిపిస్తారు అంతే. 100% ఇది బన్నీ సినిమా అంతే. కిసిక్ సాంగ్ అయినా ఏదైనా మీరు 100% బన్నీ. బన్నీ మీరు చూసిన కాంచి అసలు ఎంత హైలో ఎక్స్పెక్ట్ చేయరు అసలు. బన్నీ నుంచి one of the best performance ఇది. ఆస్కర్ వచ్చింది పక్క.
పండగ జాతర మళ్ళీ.
ఫుల్ మీల్స్ అసలు 2 రోజులు తినడు ఇక వాడు, 2 రోజులు తినడు. గబ్బర్ సింగ్ మూవీలో ఒకసారి చెప్తారు కదా హరీష్ శంకర్, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ బుక్ thanks బయటకు వస్తారని. ఈ సినిమా చూసిన అల్లు అర్జున్ ఫ్యాన్స్ థియేటర్ నుంచి బుక్ తాయస్ ఎంతో బయటకు వస్తారు. ఫుల్ మీల్స్ తిని కక్కి కక్కి టైం లాగా ఉంది సినిమా.
జై Allu Arjun. Fighting scenes bro. Cinema second half లో జాతర అని ఉంటది బ్రో. ఆ సీన్ల కోసం, జస్ట్ ఆ సీన్ కోసం వచ్చు బ్రో. 10-15 నిమిషాల కోసం ఆ సీన్ ఉంటది బ్రో. ఆ సాంగ్, ఆ ఎలివేషన్ మొత్తం. ఆ మామ అయితే సుకుమామ ఏం తీసిండేమో. జై బనియానా.
నా సినిమా రప్ప రప్ప బ్లాక్ బస్టర్. లాస్ట్ ఫైట్ మాత్రం దుమ్ము లేచిపోయింది. సినిమా మాత్రం ఎక్కడ బోర్ లేదు. అల్లు అర్జున్ కెరియర్ లో మంచి బెస్ట్ మూవీ చెప్పొచ్చు. మళ్ళా మనం ఒక విక్రమ్ చూసిన వ్యక్తి అంటే మళ్ళా అల్లు అర్జున్ గారి క్యారెక్టర్ లో విశ్వరూపం చూపించిండు, దుమ్ము లేచిపోయిండు. సినిమా మాత్రం ఎక్కడ బోరింగ్ లేదన్నా. రప్ప రప్ప లాస్ట్ ఫైట్ ఉంటానా. సింహం ఎట్లా కొట్లాడితే పులి అట్లా కొట్లాడిన సినిమాలో ఫైట్. సినిమా మాత్రం పైచి పడేసిండు.